ఇప్పటి వరకు మనం ఉగ్రవాద చర్యలు లోయలో చాలా చూసాం దశాబ్దాలుగా. ఓకే, తొంభయో దశకంలో కూడా నైన్టీన్ నైన్టీలో కూడా మతం పేరు చెప్పి అక్కడ దాడులు చేశారు.
హ్మ్. హ్మ్.
హిందువుల యొక్క అంటే కాశ్మీరీ పండిట్ల మీద ప్రత్యేకంగా దాడి చేసి వాళ్ళని చంపి, మీరు వెళ్ళిపోతే, మీకు ఇల్లు ఖాళీ చేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని చెప్తే ఆ రోజు లక్షలాది మంది ఆ, కాశ్మీరీ పండిట్లు ఢిల్లీ వివిధ ప్రాంతాలకు వచ్చి తలదాల్చుకునే పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మూడున్నర దశాబ్దాల తర్వాత అక్కడ ఒక సుస్థిర అభివృద్ధి జరుగుతుంది. పర్యాటక రంగం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయితే రెండున్నర కోట్ల మంది రెండున్నర కోట్ల మంది కనీ విని రీతిలో అక్కడికి వెళ్ళారు.
అవును.
రెండున్నర కోట్ల మంది అక్కడికి వెళ్తుంటే ఎంత అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే చూడండి.
హ్మ్.
ఈ ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ థర్టీ ఫైవ్ రద్దు తర్వాత అనేకమైన ఎకనామిక్ యాక్టివిటీస్ పెరిగాయి.
హ్మ్.
వివిధ మల్టీప్లెక్స్లు ఫస్ట్ టైం అనేక దశాబ్దాల తర్వాత సినిమా థియేటర్లు ఓపెన్ అయ్యాయి, మల్టీప్లెక్స్లు ఓపెన్ అయ్యాయి.
యెస్. హ్మ్.
లూలు మాల్ హైదరాబాద్ లోనూ లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో పెట్టడం కాదు, అక్కడ పెడుతున్నారు.
హ్మ్.
అలాగే తాజ్ డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్ రివ్యూ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళందరూ చాలా కాశ్మీరీలు, జమ్మూ కాశ్మీర్ ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆర్థిక పురోగతి చూస్తుంది, చక్కగా యువతంతా ఆ పనిలో ఉన్నారు.
హ్మ్.
అటువంటి సందర్భంలో మళ్ళీ మూడున్నర దశాబ్దాల క్రితం జరిగినటువంటి మళ్ళీ ఇంకో రకంగా ఏదైతే జనరల్ మునీర్ చేసినటువంటి దుర్మార్గపూర్ణ మత విద్వేషమైనటువంటి ప్రసంగం ప్రవాస పాకిస్తాన్ల మధ్య పెట్టుకొని టూ నేషన్ థీరీ, హిందువులు ముస్లింలు కలిసి ఉండకూడదు, పాకిస్తాన్ లో కాశ్మీర్ లో ఉన్నటువంటి వారికి మేము మద్దతుగా ఉంటాం అన్న వారం రోజులకే ఈ యొక్క పాకిస్తాన్ ప్రేరేపిత పాకిస్తాన్ ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ఆర్మీ, ఆర్మీ అంటే ప్రభుత్వం పాకిస్తాన్, ఆ ప్రేరేపిత ఉగ్రమూకలు మిలిటరీ ఎక్విప్మెంట్లతో నూతన టెక్నాలజీతో అక్కడికి రావడమే కాకుండా అక్కడ మారణకాండ, ఆ యొక్క పర్యాటకుల యొక్క ఆ గుర్తింపు కార్డులు చూడటమే కాదు, ప్యాంటు విప్పి మరి అది హిందువు కాదో చూసి మరీ చంపాడు.
<coughs> హ్మ్. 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 హ్మ్.
మీరు ఇంతకింతగా అనుభవిస్తారు.
అవును.
చిందిన ప్రతి రక్త బొట్టుకి మీరు లెక్క చెప్పాలి.
హ్మ్.
భవిష్యత్తులో ఈ పని ఎందుకు చేశామా అని బొక్క పెట్టి ఏడ్చే రోజు దగ్గరలోనే ఉంది మీకు.
హ్మ్.
రెండు వేల పదహారులో చేశారు ఉరి దాడి, సర్జికల్ స్ట్రైక్ వన్ చూశారు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా, పుల్వామా చేసిన సమయంలోనే ఈ ఐఎస్ఐ చీఫ్ గా ఈ జనరల్ మునీర్ ఉన్నాడు. అతను సర్జికల్ టూ చూశారు, బాలాకోట్ దాడులు చూశారు. ఇప్పుడు త్రీ చూడబోతారు, మూడు రెట్ల వేగంతో చూడబోతారు. ఇది ఇది అత్యంత అమానవీయం. ప్యాంటులు విప్పి మరీ మీరు చంపారు అంటే విశ్వ మానవాళి ఎవ్వరు క్షమించరాని నేరం. మీరు తప్పు కాదు, అత్యంత నేరం చేశారు. తప్పనిసరిగా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న, ప్రత్యక్షంగా పాల్గొన్న వ్యక్తులే కాదు, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్టు పరోక్షంగా ఎక్కడ ఉన్నా, సరిహద్దులు ఆవలున్నా, ఎక్కడున్నా మీకు శిక్ష తప్పదు.
హ్మ్. హ్మ్.